నామినేట్ అయింది వీళ్ళబ్బా, రీతు, సంజన, bharani, గౌరవ్, నిఖిల్, divya. వీళ్ళలో హౌస్లోంచి బయటికి వెళ్ళిపోయే ఒకే ఒక్క పేరుని మీరు కామెంట్ చేయండి. ఛానల్కి లైక్ చేయమంటలా, సబ్స్క్రైబ్ చేయమని నేను అడగట్లా. ఒక్క కామెంట్ హౌస్లోంచి ఎవరు వెళ్ళిపోయే అవకాశం ఉందని మీరు అనుకుంటున్నారో వాళ్ళ పేరుని కింద కామెంట్ చేయండి, ఓకేనా? నేను ఛానల్ లైక్ కూడా సబ్స్క్రైబ్ కూడా అడగకుండా కామెంట్ అడుగుతున్నా, కనీసం వెయ్యి కామెంట్లు ఇవ్వండి నా ముఖం చూసి నా కోసం. మా టీంకి కొండంత బలం మీరు ఇచ్చే కామెంట్. సో జనం ఎవరిని పంపించాలనుకుంటున్నారు అనేది కూడా మీరు ఇచ్చే కామెంట్ వల్ల తెలుస్తుంది. ఇప్పుడు నామినేషన్స్లో ఉన్న వాళ్ళు ఒక్కొక్కళ్ళ కథ ఒకసారి మనం చూస్తే bharani ని తీసుకుందాం. bharani కి ఎవరో ఓటింగ్ పడే అవకాశం ఉంది. సుమన్ శెట్టి ఓటింగ్ డెఫినెట్లీ పడుతుంది, ఎందుకంటే ఆయన నామినేషన్ లేడు, ఆయన ఓట్లు అన్నీ ఈయనకి వస్తే bharani ఓట్లు పడతాయి. అండ్ ఇంకెవరు, రాము బయటకు వెళ్ళిపోయాడు. సో రాము మొన్నటి వరకు ఉంది కదా బోర్డు బేస్, అంతకు ముందు వారం వెళ్తే అనుకోవచ్చు, కానీ మొన్నే వెళ్ళాడు. అండ్ ఇంట్లో సెల్ఫ్ ఎవిక్షన్ కాబట్టి బయట కూడా రాము ప్రమోట్ చేస్తున్నాడు bharani ని. సో డెఫినెట్లీ ఆ ఓట్లు కూడా పడే అవకాశం ఉంది. సంజన సారీ thanuja ఓట్లు కూడా అక్కడక్కడ పడే ఛాన్సెస్ ఉంటాయి, గట్టిగా కూడా పడవచ్చు, చెప్పలేం. ఒకటి. రెండోది రీతు. రీతుకి డీమన్ నామినేషన్స్లో లేడు కాబట్టి అంటే ఉండే అవకాశం ఉండదు అంటున్నారు, కొంతమంది ఉన్నాడు అంటున్నారు, అందరినీ చేస్తారు నామినేషన్ అంటున్నారు. సో ఎగ్జాక్ట్ ఇన్ఫో తెలియదు. ఒకవేళ లేకపోతే డెఫినెట్లీ ఆ ఓట్లన్నీ కూడా రీతుకు పడితే హండ్రెడ్ పర్సెంట్. అండ్ ఈ మధ్య కాలంలో లాస్ట్ వీక్ కానీ నిన్న ఆదివారం కూడా టాప్ వన్ ఎవరంటే రీతు thanuja పేరు పెట్టింది. వీక్ మొత్తం కూడా thanujaకి హెల్ప్ చేసుకుంటూ హెల్ప్ చేసుకుంటూ ముందుకెళ్ళింది రీతు ఈ టాస్క్స్లో, కెప్టెన్సీ కంటెండర్ టాస్క్లో కూడా. సో ఈ మొత్తం బాండేజ్ ఇద్దరిది మంచి బంధం మళ్ళీ ఏర్పడింది. అందువల్ల thanuja fans కూడా రీతుకు వేసే అవకాశం. సో డెఫినెట్లీ bharani, రీతు వీళ్ళిద్దరు టాప్లో ఉండే పరిస్థితి కనిపిస్తుంది, వీళ్ళిద్దరిలో ఒకళ్ళు. సో వాళ్ళిద్దరు సేఫ్. సంజనాకి ఆబ్వియస్లీ సంజనాకి మొన్నటి వరకు చాలామంది సేవ్ చేస్తూ సేవ్ చేస్తూ వచ్చారు. ఇప్పుడు ఇమాన్యుయల్ కూడా లేడు నామినేషన్. సో ఇమాన్యుయల్ ఫ్యాన్స్ అందరూ సంజనాకి వేసే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. గౌరవ్ గౌరవ్కి నాకు ఎందుకో ముగ్గురు సేఫ్ కదా, గౌరవ్కి నాకు ఎందుకో సింపతి వర్కౌట్ అవుద్ది అనిపిస్తుంది. ఎందుకంటే ఐదు ఓట్ల దాకా పడ్డాయి అతనికి. సో డెఫినెట్లీ సింపతి వర్క్ అయ్యి ఇతను కూడా సేవ్ అవుతాడు. మొన్నటి వరకు ఆఖరి దాకా వెళ్ళొచ్చాడు, గట్టెక్కుతున్నాడు జాగ్రత్తగా. సో డెఫినెట్లీ ఇతను కూడా, అంటే ఎందుకు సింపతి వర్కౌట్ అవుద్ది అంటున్నాడు, కేవలం ఐదు ఓట్లని కాదు, రీజన్స్ వాళ్ళు ఇచ్చిన రీజన్స్ కొంచెం స్ట్రాంగ్ అయినవే కూడా, అంతకంటే పెద్ద రీజన్స్ వేరే వాళ్ళ పట్ల ఉన్నా కూడా Gaurav wild wild card fire స్టామ్లో వచ్చాడు కాబట్టి అతని మీద టార్గెట్ చేశారు వీళ్ళు అనే ఫీలింగ్ డెఫినెట్లీ మిగతా వాళ్ళందరికీ వచ్చేసింది. సో అందువల్ల ఇతను దెబ్బతినే సిచ్యువేషన్స్ డెఫినెట్లీ కనిపిస్తున్నాయి. సో నిఖిల్, divya వీళ్ళిద్దరు కూడా మిగిలారు. నిఖిల్ అండ్ divya ఏంటంటే ఆఖరికి వచ్చారు, వీళ్ళు ఆఖరిలో ఉన్నారు. నిఖిల్కి అంటే నిజం చెప్పాలంటే నిఖిల్ కంటే divyaకి ఖచ్చితంగా ఓట్ బ్యాంక్ కానీ ఫ్యాన్ బేస్ కానీ చాలా ఎక్కువ ఉంటుంది. కానీ కానీ ప్రొవైడెడ్ ఆఖరికి వచ్చేసరికి, వీక్ ఆఖరికి వచ్చేసరికి నిఖిల్ divya ఒక వన్ టూ పర్సెంట్ తేడాలో ఉంటారు. సో divya ఒక కింద నుంచి ఫిఫ్త్ పొజిషన్లో ఉండి నిఖిల్ ఆఖరి పొజిషన్లో ఉండే అవకాశం ఉంది. అప్పుడు ఏం చేస్తారంటే ఈ Tanuja fans, Ramu fans, Bharani fans వీళ్ళందరూ కలిసి లైట్గా నిఖిల్ని పైకి లేపుతారు. divya ఫిఫ్త్లో ఉంటుంది, నిఖిల్ సిక్స్త్లో ఉంటాడు. వన్ పర్సెంట్ మనం వీడియోలో కూడా చేస్తాం చూడండి కావాలంటే, అప్పుడు వన్ పర్సెంట్ టూ పర్సెంట్ గ్యాప్లో కింద ఉంటాడు నిఖిల్, పైన divya ఉంటుంది. divya నెమ్మదిగా కింద పంపించి నిఖిల్ నెమ్మదిగా పైకి పెడతారు. అంటే ఇప్పటి వరకు వాళ్ళకి ఓటేసుకుంటారు. thanuja ఎట్లాగో లేదు కదా, ఓటేసే పనే లేదు thanujaకి. సో ఒకవేళ లేకపోతే చెప్తున్నా ఇదంతా ఉండదు, నైంటీ పర్సెంట్ ఉండదని అంటున్నారు, ఉంటే అది మీరు వీడియో వీడియో చేద్దాం, వేరే కథ అది.
సో నెమ్మదిగా దివ్యాని కిందకి పంపించి నిఖిల్ని పైకేసి అట్లా దివ్యాని అవుట్ ఆఫ్ the house పంపించడం కోసమే thanuja fans ఒక బ్రహ్మాస్త్రాన్ని బయటికి తీసి దివ్యాని ఒక చావు దెబ్బ కొట్టే అవకాశం ఉందనే వార్తలు అయితే చాలా స్ట్రాంగ్గా హల్చల్ చేస్తున్నాయి. ఈ ఐదుగురులో, ఈ ఆరుగురులో రీతు, సంజన, bharani, గౌరవ్, నిఖిల్, దివ్యాలు మీరే గనక మీకే పూర్తి అవకాశం ఉంటే ఎవరిని హౌస్ నుంచి బయటికి పంపించేస్తారు? రీతుని పంపిస్తా, సంజనాని పంపిస్తా, భరణిని పంపిస్తా, గౌరవ్ని పంపిస్తా, నిఖిల్ని పంపిస్తా, దివ్యాని పంపిస్తా. వీళ్ళు ఎవరిని పంపిస్తారో కామెంట్ చేయండి.